మన ప్రాంతీయ వాసి, మన కొత్తగూడెం వాసి, మన కందరికి సుపరిచితుడు కాశీ హుస్సేన్ భాయ్కి నేషనల్ అవార్డు రావడం మనందరికీ ఆనందదాయకం. ఇది మనందరికీ వచ్చినట్టుగా భావిస్తున్నాం. ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్న పిల్లలకి మార్షల్ ఆర్ట్స్లో ట్రైనింగ్ ఇస్తూ, అదేవిధంగా కిక్ బాక్సింగ్లో కూడా ట్రైనింగ్ ఇస్తూ, సింగరేణికి సంబంధించిన ఏదైతే సమ్మర్ కోచింగ్ క్యాంప్ ఉంటుందో దానికి సంబంధించినవి కూడా కోచింగ్ ఇస్తూ, సింగరేణి ఇటు పోలీసు మిగతా డిపార్ట్మెంట్లలో మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించి, ఇవాళ మొన్న ఈ మధ్యలో జరిగినటువంటి అవార్డ్స్లలో భానుచందర్ గారి చేతుల మీదుగా అవార్డు తీసుకొని రావడం మనందరికీ ఆనందదాయకం. వారికి మనందరి తరపున, ఇక్కడ ఉన్న విచ్చేసిన ప్రతి ఒక్కరి తరపున అన్నకి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారికి ఇంకా మరిన్ని అవార్డులు రావాలని, వారికి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలిగి ఉండాలని, అదేవిధంగా ఇంకా చాలామంది పిల్లలకి ఆదర్శంగా ఉంటూ వాళ్ళ భవిష్యత్తు తీర్చిదిద్దే విధంగా చూడాలని కోరుకుంటూ వారికి మనందరి తరపున అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you.
Thank you, thank you అన్నయ్య, thank you. అందరికీ, నా మిత్రులందరికీ కూడా నమస్కారం. ఇటీవల విజయవాడలో జరిగిన నేషనల్ స్టార్ ఎక్సలెన్సీ అవార్డును నేను అందుకోవడం జరిగింది. గత 35 సంవత్సరాల నుంచి మన కార్మిక వాడలు సింగరేణి ప్రాంతమైన పరిసర ప్రాంతాల్లో మన రజాక్ గారు, మన పలువురు కార్మిక సోదరులు, మరి అధికారులు అందరి సపోర్ట్ తోటి ఇక్కడ మన సింగరేణి కాలరీస్ తరపున వేసవి శిక్షణ శిబిరాలు, ప్రభుత్వం తరపున వేసిన శిక్షణ శిబిరాలు, అలాగే పలు కార్యక్రమాలు నిర్వహిస్తూ కొన్ని వేల మందికి మన కార్మిక మిత్రుల సహకారం, మన రజాక్ భాయ్ గారి సహకారం, అలాగే మనము కొన్ని వేల మందికి ఇక్కడ శిక్షణ ఇవ్వడం జరిగింది. ఈ శిక్షణలో భాగంగా జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో కూడా ఎంతోమంది పతకాలు సాధించి మన సింగరేణి కీర్తిని దేశం, ప్రపంచ స్థాయిలో కూడా చాటడం జరిగింది. ఇక మరి ముందు కూడా ఇంకా మన క్రీడాకారులను మన కార్మిక ప్రాంతం నుంచి, జిల్లా నుంచి కూడా ఇంకా మరింత మంది క్రీడాకారులను తయారు చేసే విధంగా నేను కృషి చేస్తానని నాకు ఈ సత్కారాన్ని అందించిన మన రజాక్ అన్న గారికి, మన తోటి మిత్రులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను.